అలాగే ఈ సంఘంలో చేరేటువంటి మహిళలు కానీ మన చెల్లెళ్ళు అక్కడ కూడా అలా ధైర్యంగా నిలబడి ఇప్పుడు ఈ రోజున ప్రజాసేవ పేరుతో ఎంతో మంది ప్రజలను మోసం చేస్తున్నారు. మీకు అది ఇప్పిస్తాం, ఇది ఇప్పిస్తాం అని. చివరికి మోసపోతే మోసం చేసిన వాడికి సహకరించే వాళ్ళు ఉన్నారు, కానీ మోసపోయిన వాళ్ళకి మాత్రం సహకరించేవాడు లేరు. తెలుసో తెలియకో నీకు ఏదో ఆశ పెట్టడం వల్ల నువ్వు మోసపోయావు. మోసపోయినప్పుడు అధికారులు ఏం చేయాలి? వాడిని చీటింగ్ కేసు పెట్టి లోనేయాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు? ఒళ్ళు బలిసి మోసపోయినవా, నువ్వు ఎందుకు ఇచ్చినావని మరి ఎదురు ప్రశ్నలు వేస్తున్నారు. అంటే కష్టాల్లో ఉండి మన దగ్గరికి వస్తే మనకి చెప్పుకుంటే వాళ్ళ బాధను తీర్చలేక, తీర్చకపోగా, పరిష్కారం చేయకపోగా మళ్ళీ వాళ్ళు వేసే నింద కూడా చూడండి, అలాగే చూడండి. అట్లే ఈ అన్యమ్మ ఒక ఆర్గనైజేషన్లో ఒకడు మోసం చేసిన జాతీయ నాయకుడని పాపం 12 లక్షలు మోసపోయింది ఆ అమ్మాయి. వెళ్ళే కూలికి వెళ్ళి 2000 రూపాయలు సంపాదించుకునేది కూడా పోయింది, అప్పుల పాలు అయిపోయింది. ఎన్నో ఇబ్బందులు పడితే కూడా సహకరించకపోయి మోసం చేశాడు. కాంట్రాక్ట్ ఇప్పిస్తానని బస్ టికెట్ తీసుకొచ్చి ఇచ్చింది. ఇదే మీకు ఆర్డర్ కాపీ వచ్చింది, దీన్ని ఎవరికి చూపించావనుకో మళ్ళీ నీకు ఆ కాంట్రాక్ట్ రద్దు అయిపోద్ది అని కూడా మోసం చేశాడు. ఈ రకంగా ప్రజల పేరుతోటి, ప్రజాసేవ పేరుతోటి చాలా మంది మోసపోతున్నారు, మోసం చేస్తున్నారు. కాబట్టి రాజకీయాల్లో కూడా అంతే. రాజకీయ నాయకుడు చెప్తే అదేముందని అనుకుంటున్నాను. అలాంటప్పుడు కొన్ని వేల మంది, కోట్ల మంది అన్యాయానికి గురైపోతున్నారు. కానీ ఎక్కడ కూడా ఆలకించట్లేదు. మన కంటి ఎదురుగా ఎదుటి వాడికి అన్యాయం జరిగితే దాన్ని చూసి కూడా మౌనంగా వెళ్ళడం కూడా అది పాపమే. అది పాపం అయితే అందులో పాపం మనం కూడా భాగం పంచుకుంటాం. మన కంటి ముందర జరిగినటువంటి అన్యాయాన్ని నిరపరంగా నిలబడి మనం ఎదిరించాలని, ఎదిరించాల్సిన అవసరం మనకుంది. ధర్మాన్ని మనం కాపాడితే ధర్మం మనం రక్షించు. అంతేగాని మనకెందుకు అనుకుంటే, అలాగే మనకి స్వతంత్రం వచ్చినప్పుడు బ్రిటిష్ వాడు మనం పరిపాలించినప్పుడు ప్రతి ఒక్కడు కూడా నాకెందుకు అనుకుంటే ఇవాళ మనకి స్వతంత్రం వచ్చేదా? ఒకసారి ఆలోచించండి మీరు. ఇవాళ యువకులు ఆలోచిస్తున్నారా? ఆలోచించట్లా. సెల్ఫోన్ అటమేటర్ మూతే పక్కన ఏం జరుగుతుందో కూడా గమనించడం. ఉన్నారు ఏమన్నా ఇక్కడ అసలు ఈ సభలో యువకులు ఉన్నారు ఎక్కువ ఉన్నారా? లేరు. మందుకు బానిసలయ్యారు, సెల్ ఫోన్లు బానిసలయ్యారు. వీళ్ళ మెదడు మొద్దు బారిపోతుంది. సమాజం గురించి ఆలోచించే శక్తిని కోల్పోతున్నారు.